క్రైస్త లాడ్ ఈరోజు మనం కీర్తనల గ్రంథము ఎనభై రెండవ అధ్యాయమును చదువుకుందామండి దేవుని సమాజములో దేవుడు నిలిచి ఉన్నాడు దైవముల మధ్యను ఆయన తీర్పు తీర్చుచున్నాడు ఎంతకాలము మీరు అన్యాయముగా తీర్పు తీర్చుదురు ఎంతకాలము భక్తిహీనుల ఎడల పక్షపాతము చూపుదురు పేదలకును తల్లిదండ్రులు లేని వారికి న్యాయము తీర్చుడి శ్రమగల వారికి దీనులకును న్యాయము తీర్చుడి దరిద్రులను నిరుపేదలను విడిపించుడి భక్తిహీనుల చేతిలో నుండి వారిని తప్పించుడి జనులకు తెలివి లేదు వారు గ్రహింపరు వారు అంధకారములో ఇటు అటు తిరుగులాడుతురు దేశమునకున్న ఆధారములన్నీయు కదలుచున్నవి మీరు దైవములనియూ మీరందరూ సర్వోన్నతుని కుమారులనియు నేనే సెలవిచ్చియున్నాను అయినను ఇతర మనుషులు చనిపోవునట్లు మీరును చనిపోవుదురు అధికారులలో ఒకడు కూలినట్లు మీరును కూలుదురు దేవా లెమ్ము భూమికి తీర్పు తీర్చుమ్ము అన్యజనులందరూ నీకే స్వాస్థ్యముగా ఉందురు ఈ మాటలు విన్నవారినందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించిన కాక ఆ మీన్